ఇది అల్లాబక్ష్ దర్గా ఉరుసు ఈరోజు జరుగుతుంది. ఈ దర్గా అల్లాబక్ష్ దర్గా ఉరుసు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుంచి మొదలు దాతల సహకారంతో దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇది హిందూ ముస్లిం ఐక్యతకు చిహ్నంగా అందరూ ఐకమత్యంతో, హిందూ ముస్లింలు అందరూ ఐకమత్యంతో జరుపుకుంటున్న పండగ ఇది. గత డెబ్బై మూడు సంవత్సరాల నుంచి ఈ సంవ ఈ ఉరుసు జరుగుతున్నది. ఈ ఉరుసు దాతల సహకారంతో జరుగుతుంది. దాతల యొక్క చందా కానీ ఇస్తూ ఉన్నందువల్ల సహకారంతో జరుగుతుంది. ఈ దాతలు సహకరించినందుకు వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఫోటో తీయమన్నా.